63వ హోంగార్డ్స్ రైసింగ్ డేను పురస్కరించుకొని జిల్లా police పరేడ్ గ్రౌండ్ నందు రైసింగ్ పరేడ్ నిర్వహించడం జరిగింది. హోంగార్డ్స్ గౌరవ వందనం స్వీకరించిన జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజల రక్షణ, అంతర్గత భద్రతలో police శాఖకు తోడ్పాటు అందించాలనే లక్ష్యంతో 1946 డిసెంబర్ 6న స్వచ్ఛందంగా ఏర్పాటైనదే homgard వ్యవస్థ అని అన్నారు. అత్యవసర పరిస్థితుల్లో, శాంతి భద్రతల పరిరక్షణలో, ట్రాఫిక్ సమస్యల పరిష్కారంలో police శాఖ చేస్తున్న కృషికి అదనపు బలం అందించేందుకు స్వచ్ఛంద సేవా భావంతో పనిచేసే, శిక్షణ పొందిన సిబ్బందే హోంగార్డ్స్ అని అన్నారు. హోంగార్డ్స్ కూడా police వ్యవస్థలో భాగమని, వారి సంక్షేమానికి police శాఖ కట్టుబడి ఉందని అన్నారు. హోంగార్డ్స్ సిబ్బంది రోజువారీ వేతనాన్ని 921 రూపాయల నుండి 1000 రూపాయలకి పెంచడం, పరేడ్ అలవెన్స్ను 100 రూపాయల నుండి 200 రూపాయలకు పెంచడం జరిగిందన్నారు. ఆరోగ్య పరిరక్షణ కోసం ఆక్సిస్ బ్యాంక్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సహకారంతో 33 లక్షల రూపాయల హెల్త్ కవరేజ్ అందించబడుతోందని చెప్పారు. police సిబ్బందితో సమానంగా రైన్ కోట్, ఉలెన్ జాకెట్ వంటి అవసరమైన సామాగ్రి అందించబడం జరుగుతుందని తెలిపారు. యాక్సిడెంటల్ బీమా ప్రయోజనాలు అందిస్తూ రాష్ట్రవ్యాప్తంగా సాధారణ, అసాధారణ మరణం పొందిన 23 మంది homgard కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా మంజూరు చేయడం జరిగిందన్నారు. police వేతన ప్యాకేజ్లో భాగంగా యాక్సిడెంటల్ డెత్కు 30 లక్షలు, ఇద్దరు పిల్లల చదువు కోసం ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల ఆర్థిక ప్రయోజనం కల్పించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే రాజీవ్ ఆరోగ్యశ్రీ మెడికల్ సర్వీసుల కోసం ప్రతిపాదన పరిశీలనలో ఉందని అన్నారు. అర్హత కలిగిన homgard సిబ్బందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మంజూరుపై పరిశీలన కొనసాగుతోందని, త్వరలో కొత్త హోంగార్డ్స్ నియామకాలు చేపట్టడానికి సన్నాహకాలు జరుగుతున్నాయని అన్నారు. police కానిస్టేబుళ్లకు ఏమాత్రం తీసిపోకుండా మీకు అప్పగించిన విధులను సమర్థవంతంగా నిర్వహించి ఉన్నతాధికారుల ప్రశంసలు పొందాలని, విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ చూపిన homgard సిబ్బందికి రివార్డ్స్ ద్వారా ప్రోత్సహించడం జరుగుతుందని అన్నారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన సిబ్బందికి ప్రశంసాపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ రఘునందన్ రావ్, ఏఆర్డీఎస్పీ నరేందర్, ఆర్ఐలు Ramarao, Daniel, Rajasekhar Reddy, Sangareddy town inspector Ramu Naidu, DCRB inspector Ramesh తదితరులు ఉన్నారు.
It is a moment of immense pride and deep reverence that we gather today to celebrate Home Guards Raising Day 2025. This date, December 6th, holds special significance, marking the very birth of our organization. The history of the Home Guard in India began in Bombay on <coughs> December 6, 1946.
Initially established as a voluntary citizen force to assist the police in managing civil unrest and communal riots, inspired by the UK's <coughs> Home Guard during the World War II, the organization rapidly expanded across India. Following the 1962 Chinese aggression, the central government advised states to formalize their volunteer forces, formally establishing the Home Guards as a national volunteer force that today is crucial in assisting with the internal security and disaster all across the nation. Our Home Guards are the true guardians of the community. Whether it's assisting traffic police, aiding during natural calamities, or supporting the local law enforcement agency, your dedication ensures the safety and well-being of our citizens. You are always among the first to respond when duty calls. The government recognizes and deeply appreciates your tireless efforts. I am pleased to highlight the significant steps taken recently to enhance your welfare and working conditions. The daily duty allowance has been substantially enhanced, raising the amount from 921 to 1000 rupees daily. We are now providing a 30% pollution hazards allowance for home guards working diligently in traffic duties. To recognize the importance of training and readiness, the parade allowance has been increased from 100 rupees to 200 rupees. Also, a significant welfare step is the provision of 5 lakh rupees ex gratia for both natural and accidental deaths, offering greater security to your families.